ఆరా అలాగే. అయితే క్వైట్ ఆపోజిట్ ఉన్నాయి మీదేను ఆరాది. ఆయనేమో కూటమి అధికారంలో రాదు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తారని చెప్తున్నారు.
అంతేగా అంతేగా.
మీరేమో అసలు హ్యూజ్ మెజార్టీ తోటి వస్తుందని చెప్తున్నారు. ఇది పూర్తిగా నార్త్ అండ్ సౌత్ పోల్ లాగా లేదా?
అవును, 100% 100%. నేను స్టేజ్ దిగేటప్పుడు కూడా సార్
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
నాకు ఐడియా ఉంది, మనం సర్వే ఇచ్చేటప్పుడు వేరే రిపోర్ట్స్ కూడా వస్తాయని. ఆరా మస్తాన్ గారు ఖచ్చితంగా ఎక్కువ మంది ఫాలో అవుతుంటారు, నమ్ముతుంటారు, నాకు నా ఐడియా ఉంది. నేను పర్సనల్గా నేను ఎప్పుడు కలవలేదు, నేను ఎప్పుడు పర్సనల్ చూడలేదు.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
బట్ నేను నా నమ్మకం ఏంటంటే స్టేజ్ దిగేటప్పుడు కూడా ఆరా మస్తాన్ గారు కూడా ఖచ్చితంగా ఇటువైపే మళ్ళీ ఉంటారు. ఎగ్జిట్ పోల్స్ వరకు ముందు ఎలా చెప్పినా రకరకాల రీజన్స్ ఏం చెప్పినా ఎగ్జిట్ పోల్స్ మటుకు ఇటువైపే మళ్ళీ ఉంటారని నమ్మకంతోనే వచ్చాను కిందకి దిగారు. తర్వాత దిగంగానే మన వాళ్ళు చెప్పారు ఆరా మస్తాన్ గారు కంప్లీట్ వైఎస్ఆర్సీపీకి ఇచ్చేస్తారని. అబ్బా ఏంది తేడా కొడుతుంది అనుకున్నాను. ఆరా మస్తాన్ గారు కంప్లీట్ వైఎస్ఆర్సీపీకి ఇచ్చేస్తారని. అబ్బా ఏంది తేడా కొడుతుంది అనుకున్నాను.
మస్తాన్ గారు ఏంటి మీ లెక్కకి లెక్క కరెక్టేనా, లెక్క తప్పే అవకాశం ఉందా?
లెక్క తప్పలేదు, ఈసారి కూడా లెక్క తప్పదు.
సవాలా?
ఖచ్చితంగా మీ సవాల్ని స్వీకరిస్తా ఉన్నాం, ఏమాత్రం అనుమానం లేదు. ఈ ప్రొఫెషన్ లో ఉన్నంత కాలం సవాళ్ళను స్వీకరిస్తూనే ఉంటాం, సవాలుగా పనిచేస్తూనే ఉంటాం. ఖచ్చితంగా మరొకసారి మా ప్రిడిక్షన్ 100% నిజం కాబోతుంది.